తిరుమల క్లాస్లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్సే ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం తర్వాత లోకేష్ టూ పాయింట్ ఓను ఏపీ ప్రజలు చూస్తున్నారు. తనదైన శైలిలో పనిచేస్తూ ముందుకు దూసుకుపోతున్నారు మంత్రి లోకేష్. కష్టమనే మాట వినపడితే ఇట్టే సాయం చేస్తున్నారు. అంతేకాదు, ప్రభుత్వం అధికారులు సిబ్బంది నిర్లక్ష్యంపై ఫిర్యాదు అందినా అంతే వేగంతో స్పందిస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన దృష్టికొచ్చే సమస్యలను వేగంగా పరిష్కరిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. తాజాగా ఓ భక్తుడు చేసిన ట్వీట్ కు nara lokesh స్పాట్ యాక్షన్ తీసుకున్నారు. వినాయకుడు స్వయంభువుగా వెలిసిన అతి ప్రాచీనమైన క్షేత్రం కాణిపాకం. ఎంతో మంది భక్తులు నిత్యం కాణిపాకాన్ని సందర్శిస్తారు. అయితే అక్కడ కొంతమంది సిబ్బంది వ్యవహారం మాత్రం వివాదాస్పదంగా మారుతోంది. శనివారం రోజు మరోసారి బండారం బయటపడింది. కాణిపాకానికి వచ్చిన కిషోర్ కుమార్ అనే భక్తుడు స్వామివారి దర్శనం కోసం ఐదు వందల రూపాయలు చెల్లించి సాధారణ ఆశీర్వచన టికెట్ తీసుకున్నారు. ఈ టికెట్ కింద ఇద్దరు భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు అనుమతి ఉంటుంది. కానీ ఐదు వందల రూపాయలు చెల్లించిన ఒక్కరినే దర్శనానికి అనుమతిస్తామని కాణిపాకం సిబ్బంది కిషోర్ గౌడ్కు చెప్పారు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. ఈ ఘటనను కిషోర్ గౌడ్ ఎక్స్ వేదికగా nara lokesh దృష్టికి తీసుకెళ్లారు. nara lokesh అన్న కాణిపాకం దేవాలయంలో దోపిడీ దారుణంగా ఉందని, ఐదు వందల రూపాయల టికెట్ తీసుకుంటే ఒక్కరినే దర్శనానికి అనుమతిస్తారని, అడిగితే రూల్స్ ఇంతే అంటూ బుకాయిస్తున్నారని ఫిర్యాదు చేశాడు. కిషోర్ గౌడ్ ఫిర్యాదు అందిన వెంటనే లోకేష్ రియాక్ట్ అయ్యారు. ఏపీ దేవాదాయ శాఖ మంత్రి రామనారాయణ రెడ్డిని కూడా విచారణకు ఆదేశించారు. దీంతో దీనిపై విచారణ చేపట్టిన ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆలయ సిబ్బంది తప్పుందని గుర్తించి జి కుట్టిబాబు అనే ఉద్యోగిని విధుల నుంచి తొలగించారు. ధారణ ఆశీర్వాదం టికెట్ ఒక్కరికే అని మభ్యపెట్టడమే కాకుండా భక్తుల పట్ల అమర్యాదగా ప్రవర్తించి దేవాలయ ప్రతిష్టకు భంగం కలిగించినందుకు ఉద్యోగం తీసివేస్తున్నట్లు ఉత్తర్వులు జారీ చేశారు. మరోవైపు సాధారణ ఆశీర్వాదం టికెట్పై భక్తులకు ప్రవేశం లేదన్న ఆలయ ఈవో దర్శనానికి విడిగా టికెట్ తీసుకోవాలన్నారు. ఈ విషయాన్ని టికెట్ కౌంటర్లో ఉన్న సిబ్బంది భక్తులకు తెలియచేయాలని, కానీ అలా చెప్పకుండా వారితో దురుసుగా ప్రవర్తించిన కుట్టిబాబును విధుల నుంచి తొలగిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఇలా సోషల్ మీడియాలో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులపై లోకేష్ యాక్షన్ తీసుకోవడం ద్వారా సామాన్యుల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. ఇలాంటి చర్యల ద్వారా తప్పు చేయాలనుకునే వారు కూడా భయపడతారనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి.